ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. అమెరికాలో ఉండేటటువంటి ఒక మంచి కురవాడు ఒక మాట అడిగాడు. ఆయన పేరు తోట వెంకట సుబ్బారావు. హైదరాబాద్లో వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటూ ఉంటారు. ఏమండి, భాగవతం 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 అంటూ ఉంటే ఎప్పటికైనా భాగవతం అని చెప్పి ఒకరు చెప్తే విన్నామండి చిన్నప్పుడు, నిజమేనా అని అడిగాడు. నిజమేనయ్యా, భాగవతం పూర్తిగా చదివినా చదవకపోయినా విన్నా వినకపోయినా భాగవతం భాగవతం అని 10 మార్లు అంటే చాలు, మనమంతా బాగుపడతాం, మనంతా బాగు అవుతామని వెనకడికి ఒక పెద్ద అన్నట. అంటే చదువుకున్నటువంటి పండితుల్లోనే కాకుండా చదువురాని సామాన్య ప్రజల్లో కూడా భాగవతం అంటే అంత విశేషమైనటువంటి ప్రాచుర్యాన్ని పొందింది. అంతేకాదు, అష్టాదశ మహాపురాణాలలో శ్రీమద్ భాగవతానికి ఒక విలక్షణమైనటువంటి ప్రతిపత్తి ఉంది. శ్రీమన్నారాయణ యొక్క ఏకవింశతి అవతారాలు అంటే 21 అవతారాలు భాగవతంలో చక్కగా వివరించబడ్డాయి. అంతేకాకుండా శ్రీకృష్ణావతారం సమగ్రంగా, సర్వాంగ సుందరంగా, హృదయంగమంగా చిత్రీకృతమైనటువంటి మహాకావ్యం, ఒక మహాపురాణం, పురాణరత్నం శ్రీమన్ మహాభాగవతం. భగవంతుడి లీలలతోటి, భక్తుల యొక్క భగవద్భక్తుల చరిత్రలతోటి నిండి భక్తి జ్ఞాన వైరాగ్య సంభరితమే ఉండటం కూడా భాగవతానికి ఎక్కడా లేనటువంటి ప్రశస్తి తెచ్చిపెట్టింది. అందుకనే శ్రీమద్ భాగవతము అంటారు, శ్రీమత్ అని పదం చేరుస్తారు. ఇంకా చెప్పాలంటే మిగిలిన పురాణాల కంటే కూడా భాగవతంలో వ్యాసుల వారి యొక్క రచన అత్యంత రమణీయంగా ఉంటుంది, ప్రౌఢ గంభీరంగా ఉంటుంది. పద్మపురాణంలో శ్రీకృష్ణ శ్రీమద్ భాగవతం సాక్షాత్తుగా భగవత్ స్వరూపమేనే చెప్పారు. అసలు భాగవతం అంటే వ్యక్తి కాదయా, దేవుడు కాదు, సాక్షాత్తు భగవంతుడి స్వరూపమేనని చెప్పారు. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్ర సేతుం భజేమహే భాగవత స్వరూపం.
భాగవతం భగవంతుని స్వరూపంగా చెప్పడం విశేషం. భాగవతంలో 12 స్కంధాలు భగవంతుని యొక్క ఆపాద కేశాంతం, ఆపాద కిరీటాంతం ఉన్న అవయవాలు అంటారు. ఎలా అంటే ప్రథమశ్చ ద్వితీయశ్చ చరణోద్వౌ ప్రకీర్తితౌ తృతీయశ్చ చతుర్థశ్చ ద్వావూరు సముదీరితౌ పంచమో నాభిదేశశ్చ షష్ఠో హృదయముచ్యతే సప్తమశ్చాష్టమశ్చైవ బాహుద్వౌ పరికీర్తితౌ నవమః కంఠదేశః శ దశమో ముఖమేవ చ ఏకాదశో లలాటంచ ద్వాదశస్తు శిఖోచ్యతే. ఏవం సర్వం భాగవతం శ్రీహరే రంగముచ్యతే. ఏవం సర్వం భాగవతం శ్రీహరే అంగముచ్యతే. అంటే భాగవతంలోని ప్రథమ ద్వితీయ స్కంధాలు భగవంతుని చరణాలని, 3, 4 స్కంధాలు ఉరువులు తొడలని, పంచమ స్కంధం నాభి ప్రదేశమని, ఆరవ స్కంధం హృదయమని, 7, 8 స్కంధాలు 2 బాహువులని, 9వ స్కంధం కంఠమని, దశమ స్కంధం ముఖమని, ఏకాదశం లలాటమని, 12వది శిఖ అని వివరించబడింది. ఇందులో దశమ స్కంధం భగవంతుని యొక్క ముఖము అని చెప్పడం వల్ల దాని ప్రాధాన్యత ఎంత విశేషంగా ఉందో మనం గ్రహించవచ్చు. శ్రీకృష్ణ సర్వస్వమైనటువంటి భాగవత దశమస్కంధం సర్వోత్తమమైనటువంటి ఒక మంచి జీవరసాయనం అన్నారు. బాగానే ఉంది. అయితే ఇప్పుడు మనం భాగవత దశమస్కంధంలో తృతీయ సంపుటంలో ఉన్నాం. ఈ సంపుటంలో మనం ఏం గ్రహిస్తున్నాము? శ్రీకృష్ణుని మథురా నగర ప్రవేశం, ఆ రజక గర్వభంజనం, సుధాముని వృత్తాంతం, కువలయాపీడ మర్దనం, చాణూర ముష్టిక వధ, కంస సంహారం, దేవకీ వసుదేవుల కారాగృహ విమోచనం, ఉగ్రసేనుని పట్టాభిషేకం, రామకృష్ణుల విద్యాభ్యాసం, భ్రమర గీతాలు, జరాసంధుడి దురాక్రమణం, కాలయవనుడి సంహారం, ముచుకుందుడి వృత్తాంతం ఏం చెబుతూ రుక్మిణీ కళ్యాణం అనే ఘట్టాలతోటి మనోజ్ఞంగా ఉంది ఇది. ఏది దశమస్కంధంలో ఉండేటటువంటి మూడవ సంపుటం. శ్రీకృష్ణుడు మధురా నగరంలో ఎదురుగా వస్తున్నటువంటి ఒక చాకలి వాడిని చూశాడు, రజకుడిని చూశాడు. విందులమై నరేశ్వరుని వీటికి వంచితి మేము, విందులమై నరేశ్వరుని వీటికి వచ్చితి మేము, మాకు మా మందలలోన కట్టుకుని మంచి పటంబులు లేవు, నీ ముడిన్ సుందర ధౌత చేలములు శోభిలుచున్నవి తెమ్ము, నిన్ను మేలందడి నిమ్ము, రాజు దశ నల్లర మోర్జగాన్వయాగ్రణీ.
అని సంబోధించారు. అయ్యా, నేను రాజుగారి దర్శనం కోసం పోతున్నాను, మరి పెద్దల దగ్గరికి పోతున్నప్పుడు మంచి మంచి బట్టలు కట్టుకొని పోవాలి కదా, మంచి పటంబులు ధరించాలి కదా, మరి నీ దగ్గర మంచి మంచి ఇంత బాగా ఉతికి ఇష్టి చేసినటువంటి మంచి మంచి శీలములు వస్త్రాలు ఉన్నాయి, ఇవ్వు, నీకు పుణ్యం ఉంటుంది, నిన్ను మేము గౌరవిస్తాము అని చెప్పి రాజుల దగ్గరికి పోతే మర్యాదగా పోవాలని అడిగారు. అప్పుడు ఆయన అంటాడు, ఎట్టెట్టా ఎట్టెట్రా మనుజేంద్ర చేలములు మీకీ బాడియే, ఎట్టెట్రా మనుజేంద్ర చేలములు మీకీ బాడియే, మిరలన్ కట్టం బోలుదురే, పయోఘృత దధిగ్రాసంబులన్ మత్తులై ఇట్టాడంజనగాక గొల్లలకు మీకెబ్బంగి నోరాడెడెన్ కట్టా ప్రాణము కోల్పోయదసు మీ కంసోద్ధతిన్ బాలక. నీకు మొహానికి ఈ బట్టలు కావాలన్నా, ఇవి కావాలన్నా, మీరేంది, మీరెంత మీరంతా కూడా ఎలాంటి వాళ్ళు, మీరులను కట్టంబు ఆ పసుకొని పట్టుకోని పోవాలన్నా మీరు గొల్లలు, నీకు ఎడ్డ నోరు వచ్చిందయ్యా అడగడానికి మమ్మల్ని అంటే ఆ గర్వాంధుడైనటువంటి ఆ రజకుడికి దేహశుద్ధి చేశారు బలరాముడు, కృష్ణుడు. ఆ వస్త్రాలు ధరించారు, ముందుకెళ్తూ ఉన్నారు. ఇంతలో సుదాముడు అనే మహానుభావుడు ఒక మాలాకారుడు, అంటే పూలు తెచ్చుకొని పూలన్నీ మాలలుగా కట్టి ఆ మాలల్ని భగవంతుని సమర్పణ చేసేటటువంటి స్వభావం రాజుగారికి ఇచ్చేవాడు మాలాకారుడు అంటాం. కాబట్టి ఆయన పేరు సుధాముడే. దామంటే పుష్పం అని కూడా సుధాముడే, మంచి మంచి పూలు అమ్ముకునేటువంటి వాడు. ఆయన కనిపించాడు. వాడు మహానుభావుడు, సంస్కారం గలవాడు. ఆయన చేసేటటువంటి మంచి కైంకర్యానికి మెచ్చి, ఎంత సహాయం చేశావయ్యా, ఏం కావాలో కోరుకో అని అడిగాడు. ఇంత మా మంచి మంచి పూలమాలలు ఇచ్చావు, ఈ పుష్పమాలికలు ధరించాము మేము, నీకేం కావాలో కోరుకో అని అడిగారు. అంటే అప్పుడు సుధాముడు అన్నాడు, మనం ఆరాధన చేసుకునేటప్పుడు చిట్ట చివరిగా చెప్పవలసినటువంటి వేడికోలు ఇది, ఇది విన్నపం ఇది. అయ్యా, నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే. ఆ కృష్ణ భగవానులో, కృష్ణ పరమాత్మలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, ఆ దివ్యత్వాన్ని దర్శనం చేసిన మహానుభావుడు ఈ సుధాముడు. ఏం కోరుకున్నాడు? నీ పూలు ఇచ్చాను, పూలమాలలు ఇచ్చాను, బాగానే ఉందయా, ఏమంటావని అడిగాడు కృష్ణుడు. నీ పాదకమల సేవ, నిత్యము కూడా నీ పాదాల దగ్గర, నీ పద్మముల వంటి పాదాల దగ్గర సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు అనుగ్రహించు. నీకంత యోగ్యత లేదంటావా? సరిపోరి.
నీ పాదార్చకులతోడి నెయ్యము, నిరంతరము కూడా నీ గుడికి వచ్చి నీ దర్శనం చేసుకుంటూ నేను ప్రార్థించి నీ దివ్యమైన నామస్మరణ చేస్తూ ఏది మాట్లాడినా కూడా నీ ముందు నీ పేరు చెప్పి కృష్ణ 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 అని చెప్పి అలా నిరంతరం కూడా నీ పాదాలను అర్చించే భాగవతోత్తములు ఉంటారే, వాళ్ళతోటి నాకు స్నేహాన్ని కల్పించు, వాళ్ళ మైత్రి సంబంధాన్ని కూర్చు నాకు. సరే, ఇంకా నితాంత అపారభూత దయయును, అనేక ప్రాణి సంఘాతాలు ఉన్నాయి. ఈ ప్రాణి సంఘాతాలన్నీ కూడా నీ వల్ల సృష్టించబడ్డటువంటివి. ఎందుకు నువ్వు భగవద్గీతలు చెప్పావు, అన్ని ప్రాణుల్లో అంతర్యామిగా ఉండేవాడు నేనేరా అని చెప్పావు. వాసనాద్వాసుదేవస్య వాసదంతే జగత్రయం సర్వభూత నివాసోసి. కాబట్టి అది కూడా నా వల్ల కాదన్నట్టయితే అపారమైనటువంటి kindness for living beings, infinite kindness, అపారమైన భూతదయ, ప్రాణుల పట్ల ప్రేమ, ప్రాణుల పట్ల దయ, వాళ్ళకి ఎలా మనం సేవ చేయాలా, ఎలా సహాయం చేయాలా అనేటటువంటి ఆ దయాగుణాన్ని నాకు అనుగ్రహించు. తాపసమందార నాకు దయచేయగదే. Please grant me that absolute devotion to serve at your lotus feet, befriending your own people, your own devotees, those who always think about you, chant your name and create a wonderful divine ambience in the minds of listeners. Provide that, grant me that. And then infinite, unconditional, unlimited kindness, grace, compassion for a number of for all these living beings. Kindly grant me that అన్నాడు. ఎంత గొప్పవాడండి. ఈ పద్యం రానివాడు ఎవడు ఉండడు తెలుగుదేశంలో, అంటే పార్టీ కాదు, ఈ తెలుగు గడ్డ మీద ఈ పద్యానికి తెలుగువారి నాలుక పైన ఎంతటి ప్రచారం పొందిందో చెప్పలేము. ఎవరు పలికారు ఆ పాట అంటే సుధాముడు పలికాడా లేదా పోతన్న పలికాడంటే అని సందేహం వస్తుంది. కానీ పోతన్న గారి మనసులో ఉన్నటువంటి భావనని ఆ సుధాముడి ద్వారా వ్యక్తపరిచాడు. మనందరికీ ఇష్టమైనటువంటిది. మనం మాటలు చెప్పలేకపోయినా కనీసం మన మనసులో ఉన్న భావన కూడా ఇదే కదా. అంత మహానుభావుడు ఆయన. జై శ్రీరామ్.